Good morning to everyone over here. Wishing you all a happy Women's Day. We welcome you heartfully to this family fiesta from Srinidhi Olympiad School. A hearty welcome to all the legendary women over here. Requesting all the women to please come here to the stage for a cake cutting.
అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మన వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జాతరందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం.
Sir, mic off. 1, 2, 3. Once more.
Morning everyone, respected parents, my dear staff. First of all, a happy Women's Day, all of you. And at the same time, today we are celebrating for the parents, the family feast also. TELUGUలో చెప్పాలంటే అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత, అంటే ఎక్కడైతే స్త్రీలు గౌరవించబడతారో అక్కడ పూజించబడతారు అనే నానుడి మన అందరికీ తెలుసు. ఈరోజు స్త్రీ ఎన్ని రంగాల్లో ముందుందో మీ అందరికీ తెలుసు. అన్ని రంగాల్లో ముందుండడానికి కారణం వాళ్ళు ధైర్యంతో బయటకు వచ్చి ఆఫీస్లో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా వాళ్ళు ఎక్కడ ఉన్నారా అక్కడ ఉన్న ఆ చుట్టూ అంతా ఒక మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ గొప్పతనం ఒక ఆడవాళ్ళకి మాత్రమే ఉంది. ఇప్పుడు మా ఈ శ్రీనిధి స్కూల్లో మహిళా దినోత్సవం జరుపుకోవడానికి కారణం మహిళలందరూ అన్ని రంగాల్లో ముందుండాలి. ప్లస్ మా పేరెంట్స్ వాళ్ళు ఆఫీస్లో అందరూ దాదాపు జాబ్ చేసే వాళ్ళే. మీరు కొంచెం మీ ఫ్యామిలీ ఫీస్టా దీంట్లో కూడా కొంచెం స్ట్రెస్ తీసుకోకుండా, I mean stress అంటే మీరు రిలాక్స్ అవుతారని మీకు ఒక మంచి గేమ్స్ ఇవన్నీ ప్లాన్ చేయడం జరిగింది. అందరూ సంతోషంతో గేమ్స్లో పాల్గొని మంచిగా ఎంజాయ్ చేసి అందరూ సంతోషించాలని కోరుకుంటున్నాను. Thank you.
I request any one of our dear parent to be onto the stage to talk a few words regarding this event. We welcome heartfully to the stage, please.
ఆడాళ్ళు మీకు జోహార్లు,
First of all, I wish you a happy Women's Day. Respected principal ma'am and staff, male staff and female staff, and my dear parents. I wish you all happy Women's Day, and we are glad to celebrate our Srinidhi family festival today. So I'm happy to be a parent of this Srinidhi family, and my both children are in this family in Srinidhi school. I wish all the parents and I'm respecting all the parents and what we are celebrating in the Srinidhi family. So everyone is interested to be in this school. I request all the parents who are in the Srinidhi family celebrating family festa. So being successfully running Srinidhi family. So and thank you.
Womens అందరూ చాలా ముందుకు వెళ్ళాలి సొసైటీలో. చాలా అంటే మనం ముందుకు వెళ్తూ ఉంటేనే మనల్ని చూసి మన పిల్లలు కూడా ఫాలో అవ్వాలి. మా పాప కూడా ఇదే స్కూలు. స్కూల్లో కూడా చాలా ఎంకరేజ్మెంట్, పిల్లలకి చాలా స్పోర్టివ్గా అన్ని గేమ్స్ అయినా కానీ ఏవైనా కానీ, అంటే స్టేజ్ ఫియర్ లేకుండా ముందుకు నడిపిస్తూ ఉంటారు. So all madams, everyone, happy Women's Day.
అందరికీ happy Women's Day. Respected principal ma'am and staff, అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మన శ్రీనిధి స్కూల్ వాళ్ళు వాళ్ళ స్టూడెంట్స్ వరకే కాకుండా పేరెంట్స్ పిలిచి కూడా ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మన శ్రీనిధి కుటుంబం, ఎవరిదో ఒక కుటుంబం కాకుండా అందరం ఒక దగ్గర కలిసి ఇలాంటి ఫెస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందని వచ్చిన ఇలా ఆలోచనకి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా బాబు ఇందులోనే చదువుతున్నాడు. మా నెక్స్ట్ మా పాప కూడా ఉంది. ఇందులోనే జాయిన్ చేసి ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి అందరికీ హ్యాపీగా ఉండాలని ఆలోచించే వీళ్ళ విధానానికి నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. వన్స్ అగైన్ అందరికీ happy Women's Day. Thank you madam.
మీ యొక్క ఎఫర్ట్స్ అనేవి, మీరు పెట్టే ఎఫర్ట్స్ మీ పిల్లల కోసం, మీ ఫ్యామిలీని లీడ్ చేయడం కోసం, మీ పర్సనల్స్ ఎన్నున్నా కూడా, మీ డ్రీమ్స్ ఎన్నున్నా కూడా వాటన్నిటిని సాక్రిఫైస్ చేసుకొని ఫ్యామిలీకే మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి ఫ్యామిలీ బాగుంటే మీరు బాగుండాలని మీరు అనుకునే ఆలోచనకి నేను ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే. Happy Womens Day. యాక్చువల్గా ఈ ఉమెన్స్ డే అనేది ఎక్కడ స్టార్ట్ అయిందంటే, రష్యన్ రెవల్యూషన్ అప్పుడు రష్యన్ రెవల్యూషన్ 1919లో స్టార్ట్ అయింది. అప్పుడు ఉమెన్, అప్పుడే మహిళలు సమాజంలో ముందుకు రావడం మొదలెట్టారు. దాన్ని గుర్తించిన వ్లాదిమిర్ లెనిన్ ఆ రోజుని, అంటే ఆన్ this day, ఈ రోజుని మహిళా దినోత్సవంగా జరపాలని చెప్పి, మహిళలు అన్నింటిలోనూ ముందుండాలని చెప్పి వాళ్ళకి ఓటు హక్కును కల్పించడం, తర్వాత వాళ్ళు ఫ్యాక్టరీస్లో పనిచేయడం అంటే ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం. అంతకుముందు వాళ్ళని చాలా సూపర్స్టిషన్స్ మనం చూస్తూ ఉంటాం, మన ఇండియాలో కూడా ఉన్నాయి. సతీ సహగమనం అని చెప్పి, చైల్డ్ మ్యారేజెస్ అని చెప్పి వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. సో వాళ్ళకంటూ కొన్ని హక్కులు కల్పించాలని చెప్పి అప్పుడు వాళ్ళు లెనిన్ యొక్క ప్రోద్బలంతో ఈ Womans Day జరపాలని చెప్పి అనుకున్నారు. ఏదేమైనా ఖచ్చితంగా మేము అది ఒప్పుకొని తీరాల్సిందే. Women are great, your efforts are remarkable.
Next వచ్చిన వాళ్ళు టర్న్ అవుతారు. మీ ఇష్టం,
మీకు ఎల్లు వచ్చింది అలాగే వెళ్ళాలి, మీకు ఏ స్లిప్ వచ్చింది అలాగే వెళ్ళాలి. అదే
అట్లయితే అది తొందరగా కనిపిస్తారు ఎట్లా?
Team B
Team B.
versus Team B versus
Team F.
Team F. So they are gonna play the now.
Wait, 1 2 3. Fast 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 fast.
మళ్ళీ వచ్చి బాల్స్ ఎక్స్చేంజ్ చేయండి.
Next change.
Next
సేపు ట్రయల్, మీకు క్లారిటీ కావాలి.
లేదన్నా, మీరు అందరూ బాల్స్ ఎక్స్చేంజ్ చేసుకొని ఎవరు పిక్ చేస్తారో వాళ్ళకి. ఎనీ త్రీ పీపుల్ ఫాస్ట్గా మీరు పుషప్ అవ్వాలి, ఓకేనా?
Ready?
Your time starts now.
Fast fast. Next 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 one, next one, next one.
Fast, fast. Ball ఇక్కడ పెట్టాలా? Last round each one point ఉంది. ఇప్పుడు లాస్ట్ రౌండ్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు విన్నర్స్. ఓకేనా? ఈచ్ వన్ పాయింట్ ఉంది. Ready? 1, 2, fast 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 fast. మళ్ళీ బాల్ ఇక్కడ తీసుకురావాలి, బాల్ ఇక్కడ తీసుకురావాలి, బాల్ ఇక్కడ తీసుకురావాలా?
Team B is the winner.
Team C, all the best. 1, 2, 3, go.
Run run
Fast, fast.
run fast and go and run.
తొందర తొందర.
Sit down, sit down, sit down.
Jacinta come, Jacinta come. Jacinta team.
Fast, fast.
Very good.
Come, come, come.
Fast, come and sit.
మెల్ల.
Sit, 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 sit.
తొందర.
Fast, come and sit. Fast.